ఒక్కసారి కొమ్మూరి గోల్డ్ కి కాల్ చేయండి. తాకట్లో ఉన్న మీ బంగారాన్ని విడిపించి మార్కెట్ ప్రైస్ కి వాళ్ళు కొనుక్కుని మిగతా డబ్బులు మీకు ఇచ్చేస్తారు.
అందరికీ నమస్కారం, welcome to Manam TV. నేను మీ పవన్ బేస్వాడ. బీఆర్ఎస్ పార్టీలో అంతర్గత కుమ్ములాట్లు మొదలయ్యాయా? అది మాజీ ముఖ్యమంత్రి కూతురు రూపంలో బయటపడుతున్నాయా? ఎమ్మెల్సీ కవిత కేసీఆర్కు 5 పేజీల లేఖ రాసినట్లుగా వార్త వస్తున్న నేపథ్యంలో ఎమ్మెల్సీ కవిత తిరుగుబాటు బావుట ఎగరవేసిందా? దీనిపై విశ్లేషణ తీసుకుందాం. మనతో పాటు సీనియర్ జర్నలిస్ట్ Katta Karthik గారు ఉన్నారు. అన్న నమస్తే.
నమస్తే పవన్.
ఎమ్మెల్సీ కవిత తిరుగుబావుట ఇప్పుడు తెలంగాణలో హాట్ టాపిక్ గా మారింది. నిజంగానే కవిత నుంచి వ్యతిరేకత వస్తే, బీఆర్ఎస్ పార్టీలో అంతర్గత కుమ్ములాట్లకు ఆమె ఆజ్యం పోస్తే ఏంటి పరిస్థితి? రాజకీయాలు ఏ విధంగా మారే అవకాశం ఉంది?
సహజంగా కూడా పెద్దలు ఒక సామెత ఉంటుంది, శత్రువులు ఎక్కడో ఉండరు, మన ఇంట్లోనే ఉంటారు అని చెప్పేసి. బయట శత్రువుల్ని గుర్తించడం ఈజీ, కానీ ఇంట్లో ఉన్నటువంటి శత్రువుల్ని గుర్తించడం కానీ ఎదుర్కోవడం కానీ చాలా కష్టం అవుతుంది. ఇప్పుడు ఎగ్జాంపుల్ జగన్మోహన్ రెడ్డికి చూడు. జగన్మోహన్ రెడ్డికి ప్రధానమైన శత్రువులు ఎవరు ఇప్పుడు? షర్మిల, విజయమ్మ. పోయినసారి ఎన్నికల్లో చంద్రబాబు నాయుడు జగన్మోహన్ రెడ్డి విమర్శించడం వేరు, షర్మిల విమర్శించడం వేరు. షర్మిల మరియు సునీత విమర్శించడం అనేటువంటిది జనంలో జగన్మోహన్ రెడ్డి పట్ల వ్యతిరేకత పెద్ద ఎత్తున పెరగడానికి కారణమైంది. సరే, అది టీడీపీకి, జనసేనకి, బీజేపీ కూటమికి ఉపయోగపడవచ్చు కాక, కానీ జగన్మోహన్ రెడ్డి వ్యతిరేకత పెంచడానికి షర్మిల మాటలు ఉపయోగపడ్డాయి.
ఓకే.
ఇప్పుడు బీఆర్ఎస్ పార్టీకి కవిత రూపంలో గండం. యాక్చువల్గా ఆమె ఢిల్లీ లిక్కర్ స్కామ్లో ఇరుక్కుని అరెస్ట్ అయినప్పుడు, తీహార్ జైల్లో ఉన్నప్పుడు కేసీఆర్ వచ్చి పరామర్శించలేదని, బీఆర్ఎస్ పార్టీ పెద్ద ఎత్తున ఆమెని ఓన్ చేసుకోలేదని, ఎక్కడా కూడా నిరసన కార్యక్రమాలకి దిగలేదని, పార్లమెంట్ ఎన్నికలు ఆమె అరెస్ట్ అయినప్పుడు వస్తే ఆమె ప్రస్తావన లేకుండానే పార్లమెంట్ ఎన్నికలు జరిగాయి అనేటువంటి ఆమెకి ఆ ఆగ్రహం ఎప్పుడూ ఉంటూనే ఉంది. అనేకసార్లు ఇండైరెక్ట్గా ఆమె వ్యక్తపరిచారు కూడా. అయితే ఈ మధ్యకాలంలో ఆమె కొంత సొంత ఎజెండాను పెట్టుకుని ముందుకెళ్తా ఉంది. అందులో బీసీ ఎజెండాను ముందుకు తీసుకెళ్తా ఉంది. ఆమె చేసే కార్యక్రమాలకి పార్టీకి సంబంధం లేదని చెప్పేసి ఓపెన్గా బీఆర్ఎస్ పార్టీ కూడా చెప్తా ఉంది. ఆమె ఎజెండా సొంతంగా వెళ్తూ ఉంది. నిజంగా ఆమె సొంత ఎజెండాతో సొంత ఆర్గనైజేషన్తో వెళ్ళటం ఇవాళ కొత్త ఏం కాదు. బీఆర్ఎస్ టీఆర్ఎస్గా ఉన్న రోజుల్లో కూడా, తెలంగాణ ఉద్యమం నడుస్తున్నప్పుడు కూడా టీఆర్ఎస్ ఒక రకమైన మూవ్మెంట్లో పోతే తను మాత్రం తెలంగాణ జాగృతి అని ఒక ఆర్గనైజేషన్ పెట్టుకుని ముందుకెళ్ళిన వ్యక్తి ఆమె. అంటే ఆమెకు ఆమె ఇమేజ్ సంపాదించుకొని టీఆర్ఎస్లోకి వచ్చారు తప్ప టీఆర్ఎస్ పార్టీలో కేసీఆర్ కూతురుగా పెరిగిన వ్యక్తి ఏం కాదు. కాకపోతే కేసీఆర్ కూతురుగా ఆమెకు అడ్వాంటేజ్ ఉండే ఉంటుంది, ఎప్పటికీ ఉంటుంది. ఆమె వాగ్దాటి కానీ, ఆమె మాటకారితనం కానీ, ఆమె సొంత సంఘం పెట్టుకుని ఆమె ఎదిగిన తీరు కానీ ఖచ్చితంగా అభినందించి తీరాలి. కాకపోతే ఎస్, కాకపోతే 2019లో నిజామాబాద్ ఎంపీగా ఆమె గెలిచిన తర్వాత అనేకమైనటువంటి అవినీతి ఆరోపణలను ఆమె ఎదుర్కోవాల్సి వచ్చింది.
తెలంగాణ జాగృతి అని చెప్పేసి.
తర్వాత ఈ ఢిల్లీ లిక్కర్ స్కాము, ఇప్పుడు ఎమ్మెల్సీగా ఉన్నారు ఆవిడ. కాకపోతే ఇదన్నీ రుచి ఆమె క్రెడిబిలిటీని కొంత పోగొట్టుకుంది అనేటువంటిది. ఎందుకంటే ముడుపుల వ్యవహారాలు, అవినీతి వ్యవహారాలు, ఈవెన్ స్వయంగా కేసీఆర్ కూతురు అయ్యుండి కూడా మొన్న ఎన్నికలు ఓడిపోయాడు. ఇప్పుడు కేసీఆర్ ఎక్కడ ఓడిపోవాలా, కేటీఆర్ ఎక్కడ ఓడిపోవాలా, హరీష్ రావు ఎక్కడ ఓడిపోవాలా? బీఆర్ఎస్ అధికారం ఉన్నా ఉండకపోయినా, గెలిచినా ఓడినా ఈ ముగ్గురు గెలుస్తూ వస్తున్నారు. కానీ కవిత మాత్రం 2014 మొట్టమొదటి ఎన్నికల్లో గెలిచింది, కానీ 2019 ఎన్నికల్లో ఓడిపోయింది. ఓడిపోయి ఇప్పుడు ఎమ్మెల్సీగా ఉంది. ఆ ఓటమి మూట కట్టుకున్న తర్వాత ఆమె యొక్క ఇమేజ్ కొద్దిగా తగ్గింది. ఒకప్పుడు కవితకు ఉన్నటువంటి ఇమేజ్ ఇప్పుడు లేదు. రెండోది, ఆమె రిచ్ ఫోన్లు వాడిద్దని, రిచ్ వాచ్ పెట్టుకుంటుందని, ఆ డబ్బులన్నీ కూడా అడ్డంగా సంపాదించుకున్నాయని, అందులో ఆమె మీద ఈ లిక్కర్ స్కాము, ఇవన్నీ రకరకాల కారణాల ఫలితంగా బీఆర్ఎస్ పార్టీలో ఇప్పటికే పదవుల పంచాయతీ కొంత ఉంది.
అదేదో 14 ఫోన్లు మార్చినట్లు, 26 లక్షల రూపాయలు వాచ్ పెట్టినట్లు
ఇవన్నీ కూడా ఆమె ఇమేజ్ని డ్యామేజ్ చేసిన అంశాలు. ఇప్పుడు బీఆర్ఎస్లో నాయకత్వాన్ని మార్చాలి, అంటే నెక్స్ట్ లెవెల్ లీడర్షిప్ను ప్రమోట్ చేయాలి. ఇప్పుడు కేసీఆర్ తను యాక్టివ్గా ఉన్నప్పుడే నెక్స్ట్ లెవెల్ లీడర్షిప్ చేతిలో పార్టీని పెట్టాలని ఆయన అనుకుంటున్నారు.
అవును.
నిజానికి ఇప్పుడు బీఆర్ఎస్ తిరిగి అధికారంలోకి వచ్చి ఉంటే కేటీఆర్ ముఖ్యమంత్రి అయి ఉండేవాళ్ళు. కానీ వాళ్ళు అనుకున్నట్టు అధికారం రాలేదు, వాళ్ళ దురదృష్టం కొద్దీ రాలేదు. కాబట్టి సరే, అయినప్పటికీ కూడా ఇప్పుడు కేటీఆర్ని ప్రమోట్ చేయాలి. పార్టీ ప్రెసిడెంట్గా కేటీఆర్ని ఉంచితే, ఆయన పాదయాత్ర తెలంగాణ వ్యాప్తంగా చేపిస్తే, కేటీఆర్ ఇమేజ్ పెంచితే, వచ్చే ఎన్నికల తర్వాత బీఆర్ఎస్ పార్టీ అధికారంలోకి వస్తే, ఇప్పుడు వాస్తవానికి బీఆర్ఎస్ పార్టీ కొంత ఇమేజ్ పెరిగింది. అంటే బీఆర్ఎస్ పార్టీ చేసిన కార్యక్రమాల ఇమేజ్ పెరగలే, కాంగ్రెస్ మీద వచ్చిన వ్యతిరేకత కారణంగా బీఆర్ఎస్ పార్టీ కొంత ఇమేజ్ పెరిగిన మాట వాస్తవం. అసెంబ్లీ ఎన్నికల్లో ఓడిపోయి పార్లమెంట్ ఎన్నికల్లో శూన్యానికి పరిమితమైనటువంటి ఆ పార్టీ ఇప్పుడు కొంత మొన్న వరంగల్ సభలో ఉత్సాహం చూపించగలిగింది. ఇప్పుడు పెరుగుతున్న టైంలో ఖచ్చితంగా ఇదే కరెక్ట్ టైము కేటీఆర్ బాధ్యతలు అప్పచెప్పడానికి అనుకుంటున్నారు. మరి కేటీఆర్కి బాధ్యత అప్పచెప్పినప్పుడు సహజంగా వచ్చే ప్రశ్న ఏంటి? హరీష్ రావు పరిస్థితి ఏంది?
అవును.
ఎందుకంటే హరీష్ రావు అనే వ్యక్తి కేటీఆర్ కంటే సీనియరు, సిద్దిపేటలో వరుసగా గెలిచే వ్యక్తి, అందులో తెలంగాణలో హైయెస్ట్ మెజార్టీ ఎప్పుడైనా ఎవరిదైనా ఉంటుందంటే అది హరీష్ రావుదే.
అవును. అవును.
తెలంగాణలో మాస్ లీడరు, బీఆర్ఎస్ పార్టీలో ట్రబుల్ షూటరు. మరి హరీష్ రావు పరిస్థితి ఏంది అంటే హరీష్ రావుని అడ్రస్ చేయకుండా కేటీఆర్కి పొజిషన్ ఇవ్వలేని పరిస్థితి. కేటీఆర్కి పొజిషన్ ఇవ్వాలి అంటే హరీష్ రావుని అడ్రస్ చేయాలి. హరీష్ రావుని అడ్రస్ చేయడానికి బీఆర్ఎస్ పార్టీ సిద్ధపడింది. ఇప్పటికే కేటీఆర్ 2 సార్లు స్వయంగా ఫ్యామిలీతో హరీష్ రావు ఇంటికి వెళ్ళి మరి చర్చ జరిపినట్టు సమాచారం. కేసీఆర్ కూడా పిలిపించి వీరిద్దరిని కూర్చోబెట్టి మీరు జోడేలేక మీ పార్టీని ముందుకు తీసుకెళ్లాలని అన్నట్టు కూడా సమాచారం. అయితే ఏమి ఇస్తారు అడ్రస్ చేయటం అంటే ఎల్ఓపి ఇస్తారు అనేటువంటిది. కేటీఆర్కి పార్టీ ప్రెసిడెంట్ ఇస్తే ఎల్ఓపి పోస్ట్ని హరీష్ రావుకి, లీడర్ ఆఫ్ అపోజిషన్ ఇప్పుడు కేసీఆర్ చేతుల్లో ఉంది అది. కేసీఆర్ తనకున్న జోడి పదవులు ఒకటి పార్టీ ప్రెసిడెంట్, 2 ఎల్ఓపి. ఆ పార్టీ ప్రెసిడెంట్ ఏమో కేటీఆర్కి ఇవ్వటం, ఎల్ఓపి ఏమో హరీష్ రావుకి ఇవ్వటం. దానివల్ల పార్టీని మొత్తం కూడా కేటీఆర్ చేతిలో హోల్డ్ పెట్టుకుంటాడు. మరి కేసీఆర్ పరిస్థితి నువ్వు అడగొచ్చు. కేసీఆర్ గౌరవంగా గౌరవ అధ్యక్షుడిగా ఉండి వీళ్ళకి ఏమంటారు సలహాలు సూచనలు ఇచ్చేటువంటి పొజిషన్ తీసుకొని వీళ్ళ ముందు పెట్టి పార్టీని నడపాలనేటువంటి ఆలోచనకు వచ్చారు ఉంటుంది. మరి సహజంగానే కవిత నా పరిస్థితి ఏందని అడుగుతారు.
అసలు ఇక్కడ అంటే కవిత పైన ఈ లిక్కర్ స్కామ్ ఆరోపణలు వచ్చిన తర్వాత, ఆమె జైలుకు వెళ్ళొచ్చిన తర్వాత పార్టీ కూడా కొంత ఆమెను పక్కన పెట్టిన విధానం కనిపిస్తా ఉందంటే ఏం చెప్తారు?
ఖచ్చితంగా ఖచ్చితంగా నేను చెప్తున్నా, ఆమె ఇమేజ్ పడిపోయిన తర్వాత ఆమె డిజైన్ చేసుకోవాలని పార్టీ అనుకుంది. లిక్కర్ స్కామ్లో ఇరుక్కున్నప్పటి నుంచే కొంత డిజైన్ చేసుకోవడం స్టార్ట్ చేశారు. కానీ పార్టీలో ఎమ్మెల్సీగా ఉన్నారు, కేసీఆర్ కూతురు కాబట్టి కొంత కేటీ
అంటే ఆ క్రెడిబిలిటీ పోవద్దని చెప్పేసి ఆమెను కొంచెం అంటే పార్టీ క్రెడిబిలిటీ దెబ్బతినకూడదని చెప్పేసి కవితను కొంచెం దూరం పెట్టుకుంటూ వస్తున్నాడు.
అంటే సహజంగా కూడా ఏమవుద్దంటే ఇంపార్టెన్స్ వ్యూలో చూసినప్పుడు కేటీఆర్కి ఆటోమేటిక్గా ఇంపార్టెన్స్ వ్యూ వస్తుంది, Of course వస్తుంది అని ప్రమోట్ చేస్తారు.
Of course.
మరి దానికి కాంపిటీషన్ వచ్చినప్పుడు కవితకి పక్కన పెట్టడం ఆటోమేటిక్గా జరిగిపోయింది. కాబట్టి ఇప్పుడు కవిత అనేటువంటి పర్సనాలిటీ ఏదైతే ఉందో ఆమె సొంత సొంత ఎజెండాతో ముందుకెళ్ళాలని అనుకుంటున్నారు.
ఓకే.
ఆమె సొంత అంటే ఆమె ఏదో 5 పేజీలు లెటర్ రాసింది అన్నది కూడా ఇప్పుడు బీఆర్ఎస్ వర్గాలు చెప్పుకుంటున్నాయి. ఏంటి, ఆస్తిలో నా వాటా సంగతి ఏంది, పార్టీలో నా భవిష్యత్తు సంగతి ఏంది, తేల్చండి. నేను గనక బయట పోయి సొంత గుమ్మడి పెట్టుకున్నా, లేదు నేను బీజేపీలోకి పోయినా మీకే ఇబ్బంది. నేను మళ్ళీ చెప్తున్నాను కదా, జగన్మోహన్ రెడ్డి ఇమేజ్ డ్యామేజ్ కావడానికి కారణం షర్మిల. ఎందుకంటే సొంత వ్యక్తులే బయటకు వచ్చి మాట్లాడితే ఆ విషయం జనాలకు మరీ పెద్ద ఎత్తున పోయింది. ఇప్పుడు కవిత బయటకు వచ్చేసి పార్టీ నుంచి కేటీఆర్కి వ్యతిరేకంగా, కేసీఆర్కి వ్యతిరేకంగా, వాళ్ళ పార్టీకి వ్యతిరేకంగా మాట్లాడితే, ఇప్పటివరకు రేవంత్ రెడ్డి మాట్లాడటం, బండి సంజయ్ మాట్లాడటం, కిషన్ రెడ్డి మాట్లాడటం ఇది వేరు. కవిత వచ్చి డైరెక్ట్గా కేసీఆర్ని కేటీఆర్ని టార్గెట్ చేస్తే వచ్చేటువంటి వేరు. అంటే కవితకు అది అడ్వాంటేజ్ అయినా కాకపోయినా బీఆర్ఎస్ పార్టీకి ఇమేజ్ డ్యామేజ్ అవుతుంది,
అయితే ఇక్కడ మీరు చెప్పినట్టు జగన్ ఓడిపోవడానికి ఒక కారణం షర్మిల అని చెప్తున్నారు మీరు. కానీ ఇక్కడ జగన్ విధానాలు వేరు, అక్కడ బీఆర్ఎస్ తెలంగాణలో నిరూపించుకున్న విధానం వేరు. సో దాని ప్రకారం చూస్తే కవిత ఇన్ కేసు సపరేట్ అయినా కూడా కేటీఆర్ కు ఆ మేరకు వ్యతిరేకత వచ్చే అవకాశం ఉందని ఎంతవరకు చెప్పొచ్చు?
ఖచ్చితంగా వస్తుంది. సొంత ఇంటి కుటుంబ సభ్యులు వచ్చి ఆరోపణలు చేసినప్పుడు సొంత ఇటు కుటుంబ సభ్యులు వచ్చి ఏదో విషయాలు చెప్తారు, కొత్త విషయాలు చెప్తారు. వాళ్ళ ఇంట్లో ఏదో జరిగింది, అన్న నా అన్న ఇలా మోసం చేశాడు, అలా మోసం చేశాడని చెప్పినప్పుడు అంత మేరకు కాకపోయినా ఎంతో కొంత మేరకు డ్యామేజ్ అయ్యే అవకాశం ఉంటుంది.
ఓకే.
అసలే కేటీఆర్ని ప్రమోట్ చేద్దాం అనుకుంటుంటాము, బీఆర్ఎస్కి పోయిన అధికారాన్ని తెచ్చుకోవాలనుకుంటున్న సమయంలో ఏమగనక వచ్చి బయటకు వచ్చి మాట్లాడితే అది ఎంతో కొంత మేరకు, అది పావులా అయిద్దా 10 పైసలు అయిద్దా అనేది పక్కన పెడితే ఎంతో కొంత మేర నష్టమయ్యే అవకాశం ఉంటుంది. కాబట్టి ఆమె బయటికి పోకుండా ఆమెను చూడటానికి ఉన్నటువంటి ప్రయత్నాన్ని కేసీఆర్ రాజకీయ మాంత్రికుడు, ఆయన స్ట్రాటజీలు గట్టిగానే ఉంటాయి. సో ఇక తప్పదు అనుకుంటే తప్ప ఆయన అంత ఈజీగా వదలడు. రెండోది, కవిత అంటే సహజంగా కేసీఆర్కి ఇష్టం అనేది అందరూ చెప్పుకునే మాట. కేసీఆర్ కుటుంబాన్ని చాలా దగ్గర నుంచి చూసిన వాళ్ళంతా కూడా కవితని కేసీఆర్ గారాలు పట్టి అంటారు, అంటే ఇష్టం అనేటువంటిది.
ఓకే.
కాబట్టి అంత ఈజీగా వదులుకోవడానికి ఏమి ఉండదు.
మాట్లాడే ప్రయత్నమే చేస్తారు, ఒకటికి రెండు సార్లు మాట్లాడుకునే ప్రయత్నమే చేస్తారు.
సరే సరే, అయితే ఫైనల్.
కుటుంబాన్ని ఆయన ఉన్నంత వరకు ఇంతకుముందు కూడా చాలా పుకార్లు శికాలు చేశాయి. కేటీఆర్ హరీష్ రావు విడిపోయాడని, హరీష్ రావు సొంత పార్టీ పెట్టాడని, హరీష్ రావు బీజేపీలో జాయిన్ కావడానికి సిద్ధమయ్యాడని, ఒక టైంలో హరీష్ రావు రేవంత్ రెడ్డి ఒకటి కాబోతున్నారని, ఇలా రకరకాల చర్చలు వచ్చినాయి. నిజానికి హరీష్ రావు పట్ల బీఆర్ఎస్ పార్టీలో, అప్పటి టీఆర్ఎస్ పార్టీలో కొంత గ్యాప్ నడిచినప్పుడు కూడా అన్నింటినీ చక్కబెట్టాడు కేసీఆర్.
సరే సరే, ఇక్కడ ఫైనల్గా మీ అనాలిసిస్ ప్రకారం ఒకవేళ నెక్స్ట్ టర్మ్లో ఈ బీఆర్ఎస్ అధికారంలోకి వస్తే కేటీఆర్ ముఖ్యమంత్రి అని ఒక ప్రచారం జరుగుతూ ఉంది.
కాబట్టి
సరే, హరీష్ రావుకి ఏ పదవి ఇచ్చినా మంత్రి పదవి అయితే గ్యారంటీ అనే ఒక ప్రచారం నడుస్తుంది. మరి కవిత పరిస్థితి ఏంటి? మీ అనాలిసిస్ ప్రకారం కవిత సపరేట్ అవ్వకపోతే బీఆర్ఎస్ నుంచి కవిత పరిస్థితి ఏంటి ఒక్క మాటలో?
కవితకి మామూలుగా ఏదో ఎమ్మెల్సీ ఇవ్వటమో లేదా రాజ్యసభ ఇవ్వటమో ఇలాంటిది ఏదో చేస్తారు, అంతే.
అంతేనా?
కవితకి ఒక మేరగా ప్రయారిటీ ఇస్తారు, కానీ కవితనే లీడ్ పెట్టి పార్టీని ముందుకు నడిపేటువంటి పరిస్థితుల్లో బీఆర్ఎస్ పార్టీ ఆలోచనలు లేవు అనేటువంటిది మనకు కనబడుతున్నటువంటి విషయం.
Right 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 right. Thank you అన్న, thank you so much.